నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దేవకద్ర నియోజకవర్గ కేంద్రంలో ఆల రఘుపతి రెడ్డి, ఆల శశిధర్ రెడ్డి జ్ఞాపకార్థం దేవకద్ర premier league season three cricket tournament ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దేవకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి. అనంతరం పదహారు జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నాయి. విన్నర్, రన్నరప్లుగా నిలిచిన జట్లకు బహుమతులు అందజేశారు.
ఏదన్నా
మీరు ఫస్ట్ కింద కూర్చోండి, step by step, step by step. మీరు అందరు కనిపించండి కదా బిడ్డ. దూరం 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 దూరం. ఫస్ట్ ఒకటి అయిపోయినా అయిపోయినాక పట్టుకో.
అన్నా అన్నా అన్నా.
సెకండ్ విన్నర్ వచ్చేసి జేకేఎల్ఎఫ్. వీళ్ళిద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పదహారు టీంలకు కూడా శుభాకాంక్షలు. ఈ నియోజకవర్గంలో ఉన్న క్రీడాభిమానులు, క్రికెట్ అభిమానులు అందరూ కూడా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో గత మూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఇంత పెద్ద టోర్నమెంట్ నిర్వహించాలంటే అన్ని విధాల కష్టాలు ఉంటాయి. అయినా కూడా ముందరికొచ్చి సహకరించిన మిత్రులందరికీ, స్పాన్సర్స్ అందరికీ, ఆ టీంలో స్పాన్సర్ చేసిన వాళ్ళు కానీ, ఈ టోర్నమెంట్లో స్పాన్సర్ చేసిన వాళ్ళు కానీ, అదేవిధంగా గత పద పదిహేను రోజులుగా విజయవంతంగా వాలంటీర్లుగా పనిచేస్తున్న వాళ్ళు కానీ, కోచ్లుగా పనిచేస్తున్న వాళ్ళు కానీ, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంత బ్రహ్మాండంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా ఇంకా బ్రహ్మాండంగా చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉన్నా కూడా నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇంకా బ్రహ్మాండంగా ఏ చిన్న మిస్టేక్ లేకుండా నిర్వహించేటట్లు ఉండాలి. ఇటువంటి టోర్నమెంట్లో ఇంకా కొంతమంది సహకారం ఉంటే గొప్పగా నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడ భోజనాలకు కూడా ఇబ్బంది పడ్డట్లుంటారు. నెక్స్ట్ టైం వీలైతే అంటే స్పాన్సర్స్ని వెతికైనా అందరం తలా ఇంత చేసి అంటే కంటిన్యూగా పది పదిహేను రోజులు నడిచే విధంగా చేస్తే బాగుంటుందన్న ఆలోచన.
మీ అందరికీ మరొకసారి ఎవరు ఏ రంగంలో ఏ విధంగా సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పదహారు టీంల మిత్రులందరూ కూడా అంటే టీంలోకి వచ్చేటప్పుడే గెలవాలన్న కసితోటి వస్తాం. పదహారులో గెలిచేది ఒకరే, కానీ మిగతా పదిహేను మంది కూడా నెక్స్ట్ టైం గెలవాలన్న ఒక కసి మీద ఉండాలి. ఇంతకుముందు జేకేఎల్ఎఫ్ వాళ్ళు అన్నారు చూడండి, పోయిన రెండు టీములు ఒకటి కూడా గెలవలేదు. గెలవాలన్న ఒక తపన అయితే ఉండాలి ఎవరికైనా. గెలవాలన్న తపన అనేది ఉంటే తప్పనిసరిగా ఏదో ఒక రోజు సాధించుకునే అవకాశం ఉంటుంది. పదహారు టీంలో ఉన్న క్రీడాభిమానులందరూ కూడా ఈ స్పోర్ట్స్ అయిపోయింది, ఇలా ప్రైజులు అయిపోయినాయి, ఎవరికి వారికి.